నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu VENKAT RAMULU. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డిగ్రీ 6th సెమిస్టర్కు సంబంధించినటువంటి తెలుగు పాఠ్యాంశం నవల సాహిత్య ప్రక్రియల పరిచయం పాఠ్యాంశాలలో ఈ పాఠ్యాంశం నవల పాఠ్యాంశాన్ని మనం ఈరోజు చర్చించుకుంటున్నాం. ఇది ఒక ఆధునిక వచన ప్రక్రియకు సంబంధించినటువంటి పాఠ్యాంశం. డిగ్రీ 6th సెమిస్టర్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలలో కొంత క్లిష్టమైనటువంటి పాఠ్యాంశాలలో నవల పాఠ్యాంశం కూడా ఒకటి. మీ దగ్గర ఉన్న మెటీరియల్స్లో కానీ గైడ్లలో కానీ ఎంత చదివినా కూడా మీకు ఒక క్లారిటీ ఖచ్చితంగా రాదు. నా వీడియోలు విద్యార్థులు ఒకటే కాకుండా ప్రైవేట్ లెక్చరర్లు, గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్లు వాళ్ళు కూడా చూస్తుంటారు కాబట్టి each and every point miss కాకూడదు అనేటటువంటి టాపిక్లో నవల పాఠ్యాంశంలో ఒక ఎగ్జాంపుల్ నవలని మనకు పరిచయం చేయడం జరిగింది. వట్టికోట ఆళ్వారు స్వామి గారు రచించినటువంటి ప్రజల మనిషి నవలను మనకు పరిచయం చేయడం జరిగింది. ఈ ప్రజల మనిషికి సంబంధించినటువంటి నవల ఈ పుస్తకంలో అంటే టెక్స్ట్ బుక్లో కానీ అట్లాగే మెటీరియల్స్లో కానీ ఎక్కడ స్పష్టత లేదు. కాబట్టి ఒరిజినల్ పుస్తకాన్ని పూర్తి 100 పేజీల పుస్తకాన్ని చదివిన తర్వాతనే ఈ పాఠ్యాంశాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. నవల అనేది మనం నార్మల్గా కథ వినింటాం, కథానిక వినింటాం, పద్యం వినింటాం, వచనం వినింటాం, గేయం వినింటాం, ఇటువంటివి అన్నీ వినింటాం. నవల అనేటటువంటిది కూడా ఒక సాహిత్య ప్రక్రియ, అందులోనూ ఆధునిక సాహిత్య ప్రక్రియ. అయితే నవలకు, కథకు, కథానికకు కొంత సిమిలారిటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక వచనం అంటే వీటికి ఏ లక్షణాలు, ఛందస్సు ఇట్లాంటివి, లఘు గురువు ఇట్లా ఈ అలంకారాలు ఉండాలి, ఈ ఛందస్సు ఉండాలి, ఇట్లా రాయాలి అనే కట్టుబాట్లు ఏం లేవు. ఎంత పరిధిలో ఒక అంశాన్ని తీసుకొని రాసేటటువంటి లక్షణాలు కథ, కథానిక, నవల. అయితే కథ అనేటటువంటిది ఒక చిన్న పరిమాణం, అయితే కథానిక అనేటటువంటిది కొంచెం పెద్ద పరిమాణం. షార్ట్ స్టోరీ అనేటటువంటి ఈ రెండింటికి కూడా షార్ట్ స్టోరీ. అయితే కథకు కథానికకు ఉండేటటువంటి తేడా ఏంటంటే కథ అనేటటువంటిది ఏదైనా ఒక అంశం మీద భావోద్వేగాల మీద ఉంటుంది. కథానిక ఏముంటుందంటే దాన్ని ఆలోచింపజేస్తుంది, సామాజిక చైతన్యాన్ని కలిగిస్తుంది కథానిక, షార్ట్ స్టోరీ అని పిలుస్తుంటాం. అయితే నవల ఏంటంటే ఈ రెండుటికన్నా భిన్నమైంది ఎట్లా అని చెప్తుంటే, నవల అనేటటువంటిది విస్తృతి పెద్దగా, ఎక్కువ అంశాన్ని రాయడానికి ఆస్కారం ఉన్నటువంటిది, గద్య వ్యాఖ్యానాలు చేయడానికి ఆస్కారం ఉన్నటువంటిది. నవలలో ఎక్కువ మొత్తంలో అటు కథకుండే లక్షణాలు, కథానికకుండే లక్షణాలు ఉమ్మడిగా ఉంటూ ఎక్కువ మొత్తంలో రాసుకోవడానికి ఆస్కారం ఉన్నటువంటి కాన్సెప్ట్ ఒక ఆధునిక వచన ప్రక్రియ నవల. ఇది 14వ శతాబ్దంలో ఇటాలియన్ సాహిత్యంలో అంటే ఇటలీ భాషకు సంబంధించినటువంటి రచనల్లో నవల ధోరణికి సంబంధించినటువంటి రచనలు వెలువడడం జరిగింది. అందులో ఇటలీ పదం నోవెల్లా అనేటటువంటి పదం ద్వారా నవల అనేటటువంటి పదం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం అనమాట. అయితే ఇంగ్లీష్ భాషలో నావెల్ అని మనం చెప్తుంటాం. నవలకు ఇంగ్లీష్లో ఏమని ఉంది? నావెల్ అని చెప్తుంటాం. అయితే తెలుగులో నవల అని పిలవడానికి ఎట్లొచ్చింది అనేటటువంటి టాపిక్ చర్చించుకుంటే, మొట్టమొదట ఈ వచన ప్రక్రియలకు ఇట్లా వచన ప్రబంధాలుగా కొంచెం పెద్ద వ్యాఖ్యానాలుగా ఉండేటటువంటి, అంటే ఫ్రీగా ఏదైనా కంఫర్ట్ జోన్లో ఒక అంశాన్ని, అది రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, భావోద్వేగాల పరంగా, సామాజిక పరంగా, చైతన్య పరంగా ఏదో ఒక అంశాన్ని విస్తృత మొత్తంలో పెద్దగా రాసినటువంటి రచనల్లో మొట్టమొదటి నవలకు సంబంధించినటువంటి లక్షణాలు కలిగినటువంటి రచనను కందుకూరి వీరేశలింగం గారు 1878లో రాజశేఖర చరిత్రను రాయడం జరిగింది. దానిని వచన ప్రబంధంగా వారు పేర్కొనడం జరిగింది. అట్లాగే ఈ వచన ప్రక్రియలో కొంచెం ఎక్కువ మొత్తంలో ఉండి నవల లక్షణాలు ఉన్నటువంటి మరో రచన 1872లో శ్రీ రంగరాజ చరిత్రను గోపాలకృష్ణమ శెట్టి గారు రచించడం జరిగింది. అయితే ఈ రచనల్లో కందుకూరి వీరేశలింగం గారు రాసినటువంటి రాజశేఖర చరిత్రని కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి గారు రాజశేఖర చరిత్రని నవల అనేటటువంటి పదంతో సంబోధించడం జరిగింది. రాజశేఖర చరిత్ర నవల, రాజశేఖర చరిత్ర నవల అనేటటువంటి పదాలు రావడం చేత ఇంగ్లీష్లో నావెల్ అని దీన్ని పిలవడం చేత తెలుగులో నవల అనే పదం సుస్థిరంగా ఉండడం జరిగింది. అయితే ఈ నవలని వేరే వేరే భారతీయ భాషల్లో ఎట్లా పిలుస్తారంటే కన్నడ, మరాఠీలో కాదాంబరి అని పిలవడం జరిగింది. గుజరాతీలో నవల్ కథ అని పిలవడం జరిగింది. అస్సామీ, పంజాబీ, హిందీలో ఉపన్యాస అని పిలవడం జరిగింది. తమిళంలో పుదియా అనేటటువంటి పేరుతో పిలవడం జరిగింది. ఓవరాల్గా వచన సాహిత్య ప్రక్రియగా ఒక నవల అనేది సుస్థిర స్థానాన్ని పొందిందని చెప్పుకోవచ్చు. వచన సాహిత్య ప్రక్రియనే నవల అని మనం పిలవచ్చని వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు నిర్వచించడం జరిగిందని గుర్తుంచుకోగలరు. నవలకు ఈ విధంగా వివిధ భాషల్లో వివిధ పేర్లు ఉన్నాయి. భాషలు వేరైనా, పదాలు వేరైనా, అక్షరాలు వేరైనా భావం ఒక్కటే కదా. ఆ భావానికి తగ్గట్లు నవల అంటే ఏమిటి అనేటటువంటి నిర్వచనాలు కొంతమంది ఇవ్వడం జరిగింది. మీరు ఎస్సే క్వశ్చన్ రాసేటప్పుడు అందరి పేర్లు రాయాల్సినటువంటి పని లేదు. కొన్ని టాపిక్లు రాసి అక్కడ సందర్భంగా రాస్తే సరిపోతుంది. వాళ్ళ పేర్లు రాసి వాళ్ళు ఏమేమి రాసినారో లోతుగా రాయాల్సినటువంటి పని లేదు. దాంట్లో ఎన్సైక్లోపీడియా అండ్ ఫ్యాక్ట్ ఇండెక్స్ అనేటటువంటి వాళ్ళు నిర్వచించడం జరిగింది. అట్లాగే రాల్ఫ్ ఫాక్స్ అనేటటువంటి వ్యక్తి నిర్వచించడం జరిగింది. జేబీ ప్రిస్ట్లీ అనేటటువంటి రచయిత నిర్వచించడం జరిగింది. హెచ్జి వేల్స్ అనేటటువంటి రచయిత నిర్వచించడం జరిగింది. సోమర్సెట్ మామ్ అనేటటువంటి రచయిత నిర్వచించడం జరిగింది. మన తెలుగులో మొదలి నాగభూషణ శర్మ గారు గద్య ప్రబంధమే నవల అని పిలవడం జరిగింది. అట్లాగే నవల ప్రక్రియ సాహిత్యం కోసమే ఉద్భవించిందని వర్జీనియా వుల్ఫ్ అనేటటువంటి రచయిత్రి నిర్వచించడం జరిగింది. అట్లాగే నవల సమకాలీన జీవన వాస్తవికత మీద ఆధారపడ్డ కాల్పనికత వచన సాహిత్య ప్రక్రియ అని చెప్పి వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు నిర్వచించడం జరిగింది. వాస్తవికతకు దగ్గరగా ఉండి గద్య రూపక ఉండేటటువంటి కథా సాహిత్యమే నవల అంటని చెప్పి పుల్లబొట్ల వెంకటేశ్వర్లు గారు నిర్వచించడం జరిగింది. ఇందులో మొత్తం దాంట్లో వచన సాహిత్య ప్రక్రియగా వల్లంపాటి వెంకట సుబ్బయ్య, అట్లాగే గద్య ప్రబంధమే అని మొదలి నాగభూషణ శర్మ, అట్లాగే వాస్తవికతకు దగ్గరగా ఉన్నటువంటి గద్య రూపక కథా సాహిత్యమే అని నవల అని చెప్పి పుల్లబొట్ల వెంకటేశ్వర్లు గారు వీళ్ళు నిర్వచించడం జరిగింది. ఇందులో ఎన్సైక్లోపీడియా అండ్ ఫ్యాక్ట్ చెక్ వారు ఏమని చెప్పిండ్రు, అట్లాగే Ralph Fox novel and the people అనేటటువంటి టాపిక్లో ఏమేమి చెప్పిండు, ఈ అన్నిటిలో ఒకటే సారాంశం ఉంది. మానవుడి జీవితానికి దగ్గరగా, వాస్తవికతకు దగ్గరగా, ఒక పరిపూర్ణంగా మానవ చేష్టలకు దగ్గరగా ఉన్నటువంటి ఆధునిక సాహిత్య ప్రక్రియనే నవల అని చెప్పడం జరిగింది. నవలలోని కథ వాస్తవికత జీవితానికి దగ్గరగా ఉంటుందని ఎన్సైక్లోపీడియా అండ్ ఫ్యాక్ట్ ఇండెక్స్గా వారు నిర్వచించడం జరిగింది. అట్లాగే జేబీ ప్రిస్ట్లీ ఏమని చెప్పిండంటే నవల జీవితానికి ప్రతిబింబం, మిగిలిన అన్ని ప్రక్రియల కన్నా దీని పరిధి విస్తృతమైందని చెప్పడం జరిగింది. అట్లాగే హెచ్జి వెల్స్ ఏమని చెప్పిండంటే నవల చరిత్రకు ప్రత్యామ్నాయం అని చెప్పడం జరిగింది. నవల వట్టికోట ఆళ్వారు స్వామి గారు రచించినటువంటి ప్రజల మనిషి నవల గురించి చర్చించుకుందాం. ఇది వాడుక భాషలో రచించినటువంటి రచన అని చెప్పుకోవచ్చు. 1952 సంవత్సరంలో వట్టికోట ఆళ్వారు స్వామి గారు దీన్ని రచించడం జరిగింది. వట్టికోట ఆళ్వారు స్వామి గారు జైలు జీవితం, ప్రజల మనిషి, గంగు అనేటటువంటి రచనలు కూడా చేయడం జరిగింది. ఆంధ్ర మహాసభల్లో, గ్రంథాలయోద్యమాల్లో, దేశోద్ధారక గ్రంథమాలయోద్యమంలో విస్తృతంగా కృషి చేసిండు. గ్రంథాలయాలకు సంబంధించి అనేక పనులు చేసిండు. జైలు జీవితాలను అనుభవించిండు. తెలంగాణ సాంస్కృతిక జీవన ఉద్యమాలకు సంబంధించి, సాయుధ ఉద్యమాలకు సంబంధించి నిజం నిరంకుశత్వ పాలనను ఎదిరించినటువంటి వ్యక్తి వట్టికోట ఆళ్వారు స్వామి అని చెప్పుకోవచ్చు. ప్రస్తుత పాఠ్యాంశం 1952లో రాసినటువంటి ప్రజల మనిషి నవల. ఈ నవల 1935 30 నుంచి 35 టైం పీరియడ్కు సంబంధించినటువంటి నవల. అయితే ఇది 1928 నుంచి 38 మధ్యకాలంలో జరిగినటువంటి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఏర్పడే ముందు, ఏర్పడిన తర్వాత జరిగినటువంటి విశేషాలను తెలపడం జరుగుతుంది. ప్రస్తుత నవల నిజామాబాద్ జిల్లాలోని కామారెడ్డి తాలూకా దిమ్మగూడెం అనేటటువంటి గ్రామంలో ఒక దొర పట్వారిగిరి చేస్తున్నటువంటి రాంభూపాలరావు అనేటటువంటి వ్యక్తికి అతని యొక్క ఆకృత్యాలను తెలపడం జరుగుతుంది. ఈ నవలలో రాంభూపాలరావు పట్వారిగిరిగా చేస్తూ గ్రామస్తులను పీడించేటటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. తన బిడ్డ ఇంటికి వచ్చి మళ్ళీ అత్తారింటికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆవుని అరణంగా ఇవ్వడానికి ఆ గ్రామంలో ఉన్నటువంటి కోటయ్య అనేటటువంటి వ్యక్తి యొక్క ఆవుని అపహరించుకొని తన బిడ్డకు అరణంగా ఇవ్వడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది ఒక గడిల పాలన. గడిలో అంటే ఇల్లులు, అరణంగా అంటే కఠినంగా తన బిడ్డకు ఇచ్చేటటువంటి సందర్భంలో ఆ గ్రామంలో దౌర్జన్యంగా కోటయ్య అనేటటువంటి వ్యక్తి యొక్క ఆవుని అపహరించి తన బిడ్డకు ఇవ్వడం జరిగింది. కోటయ్య కొడుకు, కోటయ్య భార్య అన్నమ్మ, కొడుకు కొమరయ్య ఇద్దరు కూడా దొరకు వ్యతిరేకంగా పోరాటాలు చేద్దామంటని అనుకొని పోరాటాలు చేస్తున్నా సరే కోటయ్య దొరతో మనకెందుకులే అని చెప్పి కోటయ్య వాళ్ళని వారించడం ఈ విధంగా జరుగుతుంది. కోటయ్య కొడుకు కొమురయ్య అనేటటువంటి వ్యక్తి యువకుడు, దొరకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలనేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ వట్టికోట ఆళ్వారు స్వామి గారు నవలను ఎట్లా చిత్రీకరించిండు, కథ ప్రారంభం ఎట్లా జరుగుతుందంటే ఈ నవలలో కోటయ్య యొక్క ఆవుని అపహరించుకున్నాడు కదా, ఇక్కడ కోటయ్య పాత్ర ద్వారానే కోటయ్య కొడుకు తిరుగుబాటు అంశాలు లేవనెత్తుతూ కోటయ్య వర్షం వెలువడిన తర్వాత ఉదయం తన ఎద్దుని ఆవుని చేను దగ్గరికి వెళ్ళి అక్కడ కట్టేసి వాటికి గడ్డి వేస్తే కేవలం ఎద్దు మాత్రమే తింటుంది, ఆవుని ఎద్దు తిననిస్తలేదు. ఎద్దు బలంగా ఉంది, దాన్ని పొడుస్తుంది ఆవుని. ఈ విధంగా పాత్ర చిత్రణం చేస్తూ రాంభూపాలరావు యొక్క ఆకృత్యాలను వివరించడానికి వట్టికోట ఆళ్వారు స్వామి గారు ఏం చెప్తున్నారంటే, ఎద్దు పాలకుండ్లాక భూస్వామి లెక్క ఉండి తనకు హక్కున్నా సరే ఆవు తినలేకపోతుంది కదా, ప్రజలు కూడా అంతే కదా, పాలకుల శ్రమదోపిడీ చేస్తున్నారు కదా, శ్రామికుల తిరుగుబాటు అంశాన్ని లేవనెత్తే విధంగా ఈ నవలను రాయడం జరిగింది. రాంభూపాలరావు ఇంట్లో ఆండాలమ్మ రంగనాథాచార్యులు అనేటటువంటి దంపతులు విస్తరాకులు కుడుతూ ఆ ఇంట్లో పనిచేసేటటువంటి వ్యక్తులు, ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు. అయితే వాళ్లకు వెంకటాచార్యులు, కంఠీరవం అనేటటువంటి కొడుకులు ఉండడం జరిగింది. వెంకటాచార్యులు అనేటటువంటి వ్యక్తి రాంభూపాలరావు వద్ద తొత్తుగా ఉండేటటువంటి వ్యక్తి, ఏది డబ్బులు ఇస్తానంటే ఏం పని అయినా చేసేటటువంటి వ్యక్తి, రాంభూపాలరావుకు దొంగ సాక్ష్యాలు చెప్పేటటువంటి వ్యక్తి వెంకటాచార్యులు అని చెప్పుకోవచ్చు. కోటయ్య సాగు చేస్తున్నటువంటి భూమి అనేటటువంటిది అదే గ్రామానికి చెందినటువంటి వెంకటేశ్వరరావు అనేటటువంటి ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిది. అతను వేరే ఊర్లో బతుకుతున్నాడు. అయితే అతనికి సంబంధించినటువంటి భూమిని ఈ వెంకటాచార్యులు భూమిగా చిత్రీకరించి రాంభూపాలరావు వెంకటాచార్యుల చేత దొంగ సాక్ష్యాలు చెప్పించి కోటయ్య వద్దకెళ్ళి ఆ భూమిని అపహరించుకున్నాడు. తోటల భూమి, బావిని, అట్లాగే ఆవులను మొత్తం అపహరించుకున్నాడు అనేటటువంటి టాపిక్ గుర్తుంచుకోగలరు. ఇక చిన్న కొడుకు ఈ ఆండాలమ్మ రంగనాథాచార్యుల చిన్న కొడుకు ఎవరైతే కంఠీరవం ఉన్నాడో, పెద్ద కొడుకేమో దుర్మార్గుడు రాంభూపాలరావు దొర వద్ద పనిచేస్తాడు. కంఠీరవం మాత్రం ఒక ముస్లిం పంతుల వద్ద చదువుకునేవాడు. బషీర్ అనేటటువంటి స్నేహితుడు అతనికి ఉండేవాడు. ఆ ముస్లిం పంతులు వేరే ఊరికి బదిలీ కావడం చేత తన తండ్రి రంగనాథాచార్యుల పరిచయాల చేత అతను చదువుకుంటుండేవాడు అనమాట. ఇలా కంఠీరవం చదువు డిపార్ట్మెంట్లో ఉండి విద్యను చదువుతున్నటువంటి వ్యక్తి తన అన్న అయినటువంటి వెంకటాచార్యులు దుర్మార్గునిలాగా ఉండి రాంభూపాలరావు వద్ద పనిచేస్తూ తొత్తులాగా పనిచేస్తున్నాడు అనమాట. ఇక వెంకటాచార్యుల ఆకృత్యాలు కూడా ఎక్కువైనాయి రాంభూపాలరావు వద్ద. ఆ వెంకటాచార్యులు తల్లిదండ్రులను కొట్టడానికి వెళ్ళినప్పుడు, కంఠీరవం వాళ్ళని ఆపడానికి వెళ్ళినప్పుడు కంఠీరవాన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడితే కంఠీరవం నిజామాబాద్లోకి వెళ్ళి చదువుకుంటున్నానమాట. ఇక్కడ కోటయ్య కొడుకు కుమరయ్య ఎవరైతే ఉన్నాడో యువకుడు, అతను కూడా దొరకు తిరుగుబాటు చేసేటటువంటి వ్యక్తి. అట్లా ఈ కంఠీరవం కూడా దొరకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలనుకునేటటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరు కూడా పరస్పరము చర్చలతో ద్వారా, ఉత్తరాల ద్వారా వీళ్ళిద్దరు సత్సంబంధాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. ఇక అదే గ్రామంలో ఎవరైతే రాంభూపాలరావు దొర యొక్క గుమస్తా ఒక వ్యక్తి హైదరాలీ అనేటటువంటి వ్యక్తి అంజుమాన్ ఇత్తిహాదుల్ సంస్థ ద్వారా, అంజుమాన్ ఇత్తిహాదుల్ అనేటటువంటి సంస్థ ద్వారా ఈ హైదరాలీ అనేటటువంటి వ్యక్తి దళితులను ఇస్లాం మతంలోకి మార్చేటటువంటి కార్యక్రమాలు చేస్తుండేవాడు. ఈ వాళ్ళని అందరినీ ఇస్లాం మతంలోకి, తక్కువ కులస్తులను అందరినీ ఇస్లాంలోకి మార్చేటటువంటి ఈ సమాచారాన్ని కొమురయ్య కంఠీరవం నిజామాబాద్లో ఉండు కదా, నిజామాబాద్కు పంపిస్తే కంఠీరవం వచ్చి దొరకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తే కొమురయ్య మీద కంఠీరవం మీద కేసు వేస్తానంటే కంఠీరవానికి 2.5 సంవత్సరాలు జైలు శిక్ష విధించడం జరిగింది ఖమ్మం మెజిస్ట్రేట్. ఆ విధంగా ఈ వీళ్లకు కోర్టు కేసులు, ఆ విధంగా కంఠీరవం అనేటటువంటి వ్యక్తి జైల్లో ఉన్నాడు, కొమురయ్య అనేటటువంటి వ్యక్తి పూచీకత్తు ద్వారా బయట ఉన్నాడు అనమాట. వీళ్ళందరికీ మొత్తానికి తెలుసు. కొమురయ్యకు, ఆ గ్రామ ప్రజలకు, అట్లాగే ఎవరైతే కంఠీరవానికి, కంఠీరవం దోస్త్ అయినటువంటి బషీర్కు, వీళ్ళందరికీ కూడా రాంభూపాలరావు దుర్మార్గుడు, ప్రజల భూములను అపహరిస్తున్నాడు, అతనికి తొత్తులేక వెంకటాచార్యులు పనిచేస్తున్నాడు, దొంగ సాక్ష్యాలు చెప్తున్నాడు అని అందరికీ కూడా తెలుసు అనమాట. తెలిసిన తర్వాత ఈ అంజుమాన్ ఇత్యాదుల సంస్థని వ్యతిరేకం చేసిన తర్వాత కంఠీరవం జైల్లోకి వెళ్ళిండు అనమాట. ఇక ఆ గ్రామంలో రాంభూపాలరావుకు వ్యతిరేకంగా పోరాటం చేసేటటువంటి వ్యక్తులు లేరు కాబట్టి ఆ ఊరి చింతల చెరువు అనేటటువంటి చెరువుని ఆ రాజు పెట్టి ఎవరికి వేలంపాటలోకి వీలు లేకుండా తను మాత్రమే పొందేటట్లు రాంభూపాలరావు ఆ చెరువుని పొంది ఆ చెరువు లోపల ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలని నాగళ్లతో దున్నితే ఆ గ్రామ ప్రజలంతా నాగళ్లను తీసేసి ఆ దొరకు ఊరుకు ఊరే పోరాటం చేసేయడానికి ప్రయత్నం చేసింది. ఇదంతా కూడా కంఠీరవము, కొమురయ్య అనేటటువంటి యువకుల యొక్క ఇంతకుముందు ఉన్నటువంటి స్ఫూర్తి. వాళ్ళు ఇంతకుముందు ఆ ఇత్యాదుల సంస్థకు, అంజుమాన్ సంస్థకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి జైలుకు కంఠీరవం పోయిండు, పూచికత్తు మీద కొమురయ్య ఉండు. వాళ్ళు చూపినటువంటి పోరాట స్ఫూర్తి ద్వారా ఊరు ఊరే ఆ చింతల చెరువుకు ఆరాజు వేలంపాటల్లో దొంగ లెక్కల అపహరించుకొని రాంభూపాలరావు సాగు చేస్తుంటే ఆ చెరువుని, ఆ చెరువు శిఖాన్ని, ఆ భూమిని కాపాడుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ విధంగా చింతల చెరువుని కాపాడుకున్న తర్వాత కొన్నాళ్ళ తర్వాత కంఠీరవము తిరిగి రావడం, తిరిగి వచ్చిన తర్వాత కొమురయ్య వాళ్ళు సాగు చేస్తున్నటువంటి ఎవరైతే కోటయ్య ఉంటాడు కదా, కొమురయ్య తండ్రి కోటయ్య సాగు చేస్తున్నటువంటి భూమి ఆ ఊరికి చెందినటువంటి బ్రాహ్మణ కుటుంబీకుడు వెంకటేశ్వరరావు దాన్ని తెలుసుకొని ఆ వెంకటేశ్వరరావుని పిలిపించి అతని చేత నిజమైన సాక్ష్యం చెప్పించి ఆ రాంభూపాలరావు దొరని దొంగ మనీ లాండరింగ్ కేసులో ఫోర్జరీ చేసిండని చెప్పి నిజమైన సాక్ష్యాలు చెప్పించి అతన్ని జైలుకి పంపించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ జైలుకు పంపించే క్రమంలో ఆర్య సమాజానికి సంబంధించినటువంటి విజయదేవ్ అనేటటువంటి వ్యక్తి, ఈ కంఠీరవానికి చిన్నప్పుడు విద్యలు నేర్పించినటువంటి గురువులలో ఒక వ్యక్తి అయినటువంటి పరంధామయ్య, వీళ్ళంతా కృషి చేసిండ్రని చెప్పుకోవచ్చు. ఇది బ్రీఫ్గా ప్రజల మనిషికి సంబంధించినటువంటి నవల. ఇందులో కోటయ్య అన్నమ్మ దంపతులకు కొమరయ్య అనేటటువంటి కొడుకున్నాడు, వాళ్ళ భూమిని అపహరించిండు రాంభూపాలరావు. అట్లాగే ఆండాలమ్మ రంగనాథాచార్యుల దంపతులకు వెంకటాచార్యులు, కంఠీరవం అనేటటువంటి కొడుకులు ఉన్నారు. అందులో వెంకటాచార్యులు తొత్తు రాంభూపాలరావుకు దొంగ సాక్ష్యాలు చెప్పేవాడు. కంఠీరవం మాత్రం శ్రామికుల పక్షాన, కొమురయ్యకు భూమిని మళ్ళీ ఇప్పించే పక్షాన, ఆ ఊరిని ఐక్యమత్యం చేసి ఆ ఊరి యొక్క భావజాలాన్ని దొరకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలనేటటువంటి అంశాన్ని లేవనెత్తుతూ సామూహిక పంక్తి భోజనాలు ఈ విధంగా ఏర్పాటు చేసి ఒక బ్రాహ్మణ కుటుంబీకుడైనటువంటి వెంకటేశ్వరరావు భూమిని దొంగ సాక్ష్యాల ద్వారా కోటయ్య నుంచి అపహరించిండ్రని చెప్పి రాంభూపాలరావు మీద కేసు వేయించడం, రాంభూపాలరావుని జైలుకి పంపించడం. ఇక్కడ కోటయ్య అనేటటువంటి వ్యక్తి వెంకటేశ్వరరావు అనేటటువంటి పర్సన్ యొక్క భూమిని కౌలుకు చేస్తుండని గుర్తించుకోగలరు. ఈ ప్రజల మనిషి నవలకు సంబంధించినటువంటి పరిచయాన్ని తెలుసుకున్నాం కదా మనం. ఇందులో నుంచి లక్షణాలను చర్చించుకుందాం. వ్యవహారిక వచనం అనేటటువంటి లక్షణం ఈ నవలలో ఎట్లుందంటే ఇది ఒక వాడుక భాషలో ఉంది. వ్యవహారికం అనేటటువంటిది వాడుక భాష. తెలంగాణ మాండలిక పద ప్రయోగాలు, అరకలు దున్నిండ్రు, భూపాలరావు ఆకృత్యాలు, భూమిని ఆక్రమించిండు, అట్లాగే ఎద్దులను ఆక్రమించిండు, ఆవులను ఆక్రమించిండు అనేటటువంటి సంఘటనలు, గ్రామ ప్రజల్ని తీవ్రమైన చిత్రహింసలు పెట్టిండు అనేటటువంటిదంతా కూడా వ్యవహారిక వచనం లోపల తెలంగాణ వాడుక భాషలో ఉందని చెప్పుకోవచ్చు. వట్టికోట ఆళ్వారు స్వామి గారు భాషా శైలి వాడుక భాషలో రాసిండు. ఇది వ్యవహారిక వచనం. ఇక వస్తువు ఎట్లా తీసుకున్నాడు ఈ నవల నుంచి, ప్రజల మనిషి నవల నుంచి ఎట్లా తీసుకున్నాడు? ఏ రచయిత అయినా, ఏ వ్యక్తి అయినా, కథ రాసేటటువంటి వ్యక్తి అయినా, పద్యం రాసేటటువంటి వ్యక్తి అయినా ఒక రాయాలనుకునేటటువంటి అంశాన్ని ఆలోచనతోనూ అన్వేషణతోనూ, కొంతమంది ప్రాచీన సాహిత్యంలో ఉన్నటువంటి కవులు ఎట్లా తీసుకున్నారు, పురాణాలు, ఇతిహాసాలు తీసుకున్నారు. ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఎట్లా తీసుకున్నారు, ఏదైనా ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి అంశాన్ని తీసుకుంటున్నారు. ఆ విధంగా ప్రజల మనిషి ఆళ్వారు స్వామి ఎట్లా తీసుకున్నాడు, తెలంగాణ సాంస్కృతిక పునర్జీవనంలో భాగంగా దేశోద్ధారక గ్రంథాలయాలను స్థాపిస్తూ తెలంగాణ వైతాళికుడుగా గుర్తింపు పొందుతూ ప్రజల మనిషిగా ఆ 1935 నుంచి 40 ప్రాంతాల్లో హైదరాబాద్లో ఉన్నటువంటి జీవనం, అట్లాగే తెలంగాణలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితిని వివరించడం జరిగింది. ఇక ప్రజల మనిషి నవల నుంచి ఇతివృత్తం అనేటటువంటి లక్షణాన్ని చర్చించుకుంటే నవలకు వస్తువును, థీమ్ను ఇతివృత్తం అని చెప్పడం జరుగుతుంది. ఏదైనా రాయాలనుకునేటటువంటి అంశాన్ని ఒక ప్రణాళికబద్ధంగా మనం రాయాలనుకుంటున్నాం కదా, అది ఒక వ్యక్తి జీవిత చరిత్రను రాస్తే అది జీవిత కథ అవుతుంది. ఆ విధంగా నవలని ఒక అంశాన్ని సామాజిక స్పృహ కలిగే విధంగా రాసే విధంగా అందులో ఉత్సుకతని, సంఘర్షణని, ఇతివృత్తానికి జీవం పోసే విధంగా ఒక కథాగమనం ఎట్లుండాలి అనేటటువంటి దాంట్లో కథానాయకుడు కంఠీరవము, అతను జైలు జీవితంలో ఉన్నటువంటి అనుభవాలు, అంటే 2.5 సంవత్సరాలు జైల్లోకి వెళ్ళిండు కదా, అంజుమాన్ ఇత్యాదుల సంస్థని వ్యతిరేకంగా చేసి అది ఆ విధమైనటువంటి అంశాలను ఇతివృత్తంగా తీసుకొని ఈ నవలను రాసిండని చెప్పుకోవచ్చు. ఇంకా పాత్ర చిత్రణ ఎట్లా ఉంది, ఈ నవలల్లో పాత్రలు అనేటటువంటివి ఎట్లా ఉన్నాయి అంటే కొమురయ్య, అట్లాగే ఈ కంఠీరవం అనేటటువంటి యువకులు సమాజంలో దొరల పెత్తనాన్ని వ్యతిరేకించే విధంగా ప్రజల మనిషి నవలలో ఆ పాత్రలు అనేటటువంటి దొరలను ప్రశ్నించడము, ఎదురు తిరగడము ఇట్లాంటివి ఉండడం జరిగింది. ప్రతినాయకుడు విలన్గా ఉన్నటువంటి వ్యక్తి రక్తిగా ఉంటుంది కాబట్టి ఇందులో పూర్తిగా దొర యొక్క రాంభూపాలరావు యొక్క ఆకృత్యాలను చెప్పేటట్లు పాత్ర చిత్రణ ఉందని చెప్పుకోవచ్చు. ఇందులో ఆండాలమ్మ, వెంకటాచార్యులు, అట్లాగే రంగనాథాచార్యులు వీళ్ళందరిలో మొత్తము వెంకటాచార్యులు, రాంభూపాలరావు ఇద్దరు మాత్రమే దుర్మార్గులుగా చెప్పడం జరిగింది. అట్లాగే కంఠీరవము, కంఠీరవం దోస్తు బషీరు, అట్లాగే ఎవరైతే ఈ కొమురయ్య వీళ్ళంతా యువకులుగా ఉండి ఆ ఆర్య సమాజపు సంబంధించినటువంటి విజయదేవ్ అనేటటువంటి వ్యక్తి వీళ్ళందరూ సమాజానికి హితంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. సన్నివేశ చిత్రణ అనేటటువంటి లక్షణాన్ని చర్చించుకుంటే సన్నివేశం ఎట్లుంది, ఆసక్తిదాయకంగా సన్నివేశాలని చెప్తూ కొమురయ్య భూమి ఆక్రమిస్తున్నప్పుడు కొమురయ్య దొరకు వ్యతిరేకంగా పోరాటాలు చేయడం, దిమ్మగూడెంలో చింతల చెరువు వేలాన్ని రహస్యంగా వేసుకున్నప్పుడు ఆ సన్నివేశం ఒకటి. ఇక్కడ సన్నివేశ చిత్రణ అంటే ఆ సీన్, దొర ఆవుని అపహరించుడు ఒక సీన్, చింతల చెరువుని ఆక్రమించుకున్నాడు ఒక సీన్, కంఠీరవము అంజుమాన్ ఇత్యాదుల సంస్థని హైదరాలీని ప్రశ్నించి జైలుకు పోయిండు ఒక సీన్. ఇవన్నీ కూడా సన్నివేశ చిత్రణగా గుర్తించుకోగలరు. సంభాషణలు ఎట్లున్నాయి? సంభాషణలు నార్మల్గా దొర ఇది ఎట్లుంది? పెత్తనంగా ఉంది. అంజుమాన్ సంస్థ నాయకుడు ఎవరు? ఈ హైదరాలీ హరిజనులు, దళితులైనటువంటి పేద వర్గాలు, నిమ్న కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులని మతం మార్పి ఇస్లాం మతంలోకి తీసుకెళ్లేటటువంటి ఆ కాన్సెప్ట్గా మాటలు ఉన్నాయన్నమాట. వాడుక భాషలో ఇది అనేటటువంటి ఇది ప్రతి పదం కూడా కొమురయ్య ప్రశ్నలతో ప్రారంభమయ్యి అట్లాగే కోటయ్య జరిపేటటువంటి సంభాషణ ఎట్లుంటుంది, పోతే పోన్లే దొరనే వ్యతిరేకిస్తే మనం ఎట్లా బ్రతకగలుగుతాం అనేటటువంటి సంభాషణలుగా ఉండడం జరిగింది. వాతావరణ నేపథ్యం ఎట్లుందంటే ఇది పూర్తిగా హైదరాబాదు రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్లో అప్పుడు దౌర్జన్యంగా ఎట్లా భూములని ఆక్రమించే వాళ్ళు దొరలు, భూస్వాములు అనేటటువంటి అంశంగా ఉండడం జరిగింది. ఇక ఇందులో ఆ సన్నివేశానికి సంబంధించినటువంటి అంశాలని మనం చర్చించుకుంటున్నాం కదా. సన్నివేశ చిత్రాలకు సంబంధించినటువంటి వాతావరణంలో కంఠీరవం నిజామాబాద్కి వెళ్ళి చదువుకుంటున్నప్పుడు అక్కడ పుస్తకాల మధ్యలో ఉన్నటువంటి పరిస్థితులు, అట్లాగే అతను అంజుమాన్ సంస్థను వ్యతిరేకించి జైలుకి వెళ్ళినప్పుడు జైలు సంస్థలకు సంబంధించినటువంటి అంశాలని ఎక్కువ రాయడానికి ప్రయత్నం చేయండి. నవల ప్రారంభము ముగింపుకు సంబంధించి ఇందులో నవల అయినా కథ అయినా చురకలతో కొంచెము పాఠకులను ఆనందింపజేస్తూ అట్లాగే ఆలోచింపజేసే విధంగా ఉంటేనంటే నవల ప్రారంభం కానీ ముగింపు కానీ ఆలోచన చేసే విధంగా తర్వాత ఏముంటుంది అనేటటువంటి తెలుసుకునేటటువంటి విధానాలు ఉండే విధంగా రాచపాల్యం చంద్రశేఖర్ రెడ్డి గారు తెలుసుకోవాలన్న అంశము ఉత్సాహమే నవల అని చెప్పి నిర్వచించడం జరిగింది. ఒక కథని అంటే నవలలో ఉన్నటువంటి కథ థీమ్ని ఎట్లా ప్రారంభించిండు, ఎత్తుగడ ఎట్లా ఉంది అంటే మొదట అక్కడ ఎద్దులు ఆవుని తీసుకెళ్ళి పొలం కాడ కట్టినప్పుడు రెండుటికి తినే హక్కున్నా సరే ఆవుని తినేయకుండా ఎద్దు మాత్రమే బలంగా ఉన్నందుకు మాత్రమే ఆ ఎద్దు మాత్రమే తింటుందని ప్రజల మనిషి నవలలో వట్టికోట ఆళ్వారు స్వామి గారు ప్రారంభంలోనే పాలకులు శ్రమ దోపిడీని చేస్తున్నారు, ప్రజలు తిరుగుబాటులోకి వెళ్ళాలి అనేటటువంటి అంశంగా చెప్పడం జరిగింది. ఇక ముగింపు ఎట్లా ఉందంటే ముగింపు అనేటటువంటిది ప్రజల మనిషి నవలలో పూర్తిగా ఆ గ్రంథాలయోద్యమాలు అవన్నీ చేసి ఎవరైతే కొమురము, అట్లాగే కంఠీరవము, బషీరు, వాసుదేవు వీళ్ళంతా వ్యక్తులు ఉన్నారు కదా, వీళ్ళంతా సమాజాని కోసం హితం చేయాలనుకునేటటువంటి ఈ వ్యక్తులంతా కూడా ఎంత పోరాటాలు చేసినా సరే ఆ వ్యక్తిని రాంభూపాలరావుని జైలుకు పంపించినా సరే ఆ వ్యక్తి జైలు నుంచి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ అధికార పక్షంలో ఉండి గ్రంథాలయోద్యమాన్ని మూతపడేటట్లు చేసి వీళ్ళందరినీ అణిచేటట్లు చేసి అతను మళ్ళీ తన ఆకృత్యాలు చేస్తున్నట్లు ఈ నవల ఎండ్ కావడం జరుగుతుంది. ఒక ఓపెన్ ఎండింగ్ అనేది జరిగింది. కానీ వట్టికోట ఆళ్వారు స్వామి గారి చమత్కారం ఎట్లా ఉందంటే, ఈ నవలను చదివిన తర్వాత దొరలకు మనం వ్యతిరేకంగా పోరాటాలు చేయాలి, దొర ఆకృత్యాలను మనం ప్రశ్నించాలి అనేటటువంటి ఓపెన్ ఎండింగ్ ఇవ్వడం ద్వారా పాఠకులు చదువుకునే విధంగా, పాఠకులు ఎక్కువ ఆలోచించే విధంగా ఈ నవలని ఎండ్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది ప్రజల మనిషి నవల, నవలకు సంబంధించినటువంటి లక్షణాలకు సంబంధించినటువంటి ఈ నవలలో నిర్వచనాలకు సంబంధించినటువంటి టాపిక్ వచ్చినప్పుడు నేమ్స్ రాయండి. అట్లాగే వ్యవహారిక వచనము, వస్తువు, ఇతివృత్తం, పాత్రా చిత్రణ, సన్నివేశ చిత్రణ, సంభాషణలు, వాతావరణ చిత్రణ, నవల ప్రారంభము, ముగింపు ఎట్లా ఉంది ప్రజల మనిషి జీవితంలో. అక్కడ ఆ నవలలో కంఠీరవము, కొమురయ్య వీళ్ళు మాత్రమే ప్రజల మనుషులు, కంఠీరవం లాంటి వ్యక్తి ప్రజల మనిషి అనేటటువంటి దృక్పథాన్ని చెప్తూ ఈ నవల అనేటటువంటిది రాయడం జరిగింది వట్టికోట ఆళ్వారు స్వామి గారు 1952లో వాడుక భాషలో. ఇది తొలి తెలంగాణ నవలగా గుర్తింపు పొందడం జరిగింది. ఏ క్వశ్చన్ వచ్చినా అని కూడా నవలకు సంబంధించినటువంటి లక్షణాలను ఈ వట్టికోట ఆళ్వారు స్వామి గారు రాసినటువంటి ప్రజల మనిషి నవలని విస్తృతంగా రాస్తూ రాయడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా డౌట్ వస్తే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.